నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలోని కూడలిలో గల స్వామి వివేకానంద విగ్రహం వద్ద మూడవసారి దేశ ప్రధానిగా ఈరోజు సాయంత్రం 7:15 ప్రమాణ స్వీకారం చేయబోతున్న నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలుపుతూ ఎండపల్లి మండల బీజేపీ పార్టీ తరపున మండల అధ్యక్షుడు రావు హనుమంతరావు ఆధ్వర్యంలో స్థానిక కార్యకర్తల సమక్షంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. 18వ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అత్యధికంగా 240 సీట్లు సాధించి దేశంలోనే అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించి ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల సహకారంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా భారతదేశ 20వ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్న నరేంద్ర మోదీకి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశ ఖ్యాతిని ప్రపంచ నలుమూలలకి తీసుకెళ్లిన ఘనత మోదీకే సొంతమని, గడిచిన 10 ఏళ్లలో భారతదేశం అభివృద్ధిలో దూసుకుపోతూ ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా ఎదిగిందని, ఇది ప్రతి భారతీయుడిగా గర్వించదగ్గ విషయమని, రానున్న 5 ఏళ్లలో కూడా అభివృద్ధిలో ముందుకు సాగుతూ మూడవ ఆర్థిక శక్తిగా ఎదగాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రావు హనుమంతరావు, ఉపాధ్యక్షులు గోపనవేణి గంగాచలం, జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు దుర్గం రమేష్, మండల ప్రధాన కార్యదర్శులు మంచికట్ల రవి, పొన్నం నరేష్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు కొయ్యడ రజనీకాంత్, ఓబీసీ మండల ప్రధాన కార్యదర్శి మేడిపల్లి సీను, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా చెప్పదలసిన విషయం ఏంటంటే దేశం కోసం, ధర్మం కోసం. ఒకప్పుడు పురాతనమైన మహాయుద్ధం మనం ఎన్నడూ చూడలేదు, కానీ లైవ్గా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏంది అంటే 40 పార్టీలు కలిసి ఒకే వ్యక్తిని టార్గెట్ చేయడం జరిగింది. ఈ 40 పార్టీలు ఎక్కడున్నాయి? మన సింగిల్ ఎజెండా నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారు? అయినా కానీ భయపడకుండా మన ప్రజలు సహకరించారు, మనం విజయం సాధించినాం. మా మూడోసారి కూడా ప్రధానమంత్రి కావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఎన్ని ఊహా చిత్రాలు గీసినా కానీ మారలేదు, మారాయి. మన ప్రధానమంత్రి గారు మనకు మంచి చేయడం జరిగింది. అలాగే ఒకప్పుడు 11వ స్థానంలో ఉన్న వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను ఇప్పుడు 5వ స్థానానికి తీసుకొచ్చిర్రు. ఇంకా మున్ముందు తీసుకురావాలని కోరుచున్నాం.
జై శ్రీరామ్. మన భారత ప్రధాని మూడవసారి ఈరోజు 7:15 ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి అడ్వాన్స్గా హార్దిక శుభాకాంక్షలు మా ఎండపల్లి భారతీయ జనతా పార్టీ తరఫున. అలాగే భారతదేశం సుభిక్షంగా ఉండాలన్నా, భారతదేశం ప్రపంచంలో వెలుగు వెలగాలన్నా, వికసిత భారత్ సంకల్పం నెరవేరాలన్నా నరేంద్ర మోడీ గారు తప్పకుండా ఉండాలి. ఇలాంటి ప్రధానులు ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఇది ముచ్చటగా మూడవసారి. మనం అనుకున్న 400 సీట్లు వస్తాయి అనుకున్నాం, పర్వాలేదు, మనకు ఓట్ బ్యాంకు ఎంతో కొంత తగ్గొచ్చు. కానీ మిత్ర ప్రతిపక్షాలు ఏం చేసినాయంటే ఏది రాజ్యాంగాన్ని మారుస్తారు, అది రిజర్వేషన్ తీసేస్తారు. అవన్నీ ఫేక్ ముచ్చట్లు. భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను ఓర్వలేని కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మిగతా జనతాదళ్, మిగతా పార్టీలు కావచ్చు, వాళ్ళన్నీ కల్పితం కల్పించి ప్రజలను మోసం చేసినారు. అదే ఉత్తరప్రదేశ్లో ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక బాండ్ పేపర్ ఇచ్చినట, మాకు మేము గెలిచిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తామని. వాళ్ళు గెలిచేయలేదు, 1,00,000 రూపాయలు ఇచ్చేయలేదు. కానీ ప్రజల్ని మాత్రం మోసం చేసి భారతదేశానికి నమ్మక ద్రోహం చేసినారు. ఇలాంటి వాళ్ళు చైనాకు, పాకిస్తాన్కు మాత్రమే కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మన హిందువులంతా ఏం చేస్తున్నారు? మా భారతదేశం సుభిక్షంగా ఉండాలన్నా, మన భారతదేశం అభివృద్ధి చెందాలన్నా ప్రపంచంలో ఇప్పటికే 5వ స్థానంలో ఉన్న ఆర్థిక అభివృద్ధిలో ఈ మూడో సెక్షన్లో మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికవుతున్న సందర్భంగా మనం నెక్స్ట్ మూడో ప్రపంచంలో మూడో ఆర్థిక ఎదగడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్క రంగంలో మనం రోడ్లు కావచ్చు, విమానం కావచ్చు, రైల్వే కావచ్చు, నేవిగేషన్ కావచ్చు, ఏ రంగంలోకి వెళ్ళినా మనం ప్రథమ స్థానంలో ఉన్నాం. ఈ మూడోసారి ప్రధానమంత్రిగా అయిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఇంతకుముందు చూసింది వేరు ప్రధానమంత్రి గారిని, ఇప్పుడు చూసే ప్రధానమంత్రి వేరు. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతకుముందు ఏ పక్కన చూసినా బాంబే లేదు, ఇప్పుడు బాంబులు పేలే ముచ్చటే లేదు. నెక్స్ట్ మన టార్గెట్ POK, Pak ఆక్రమిత కాశ్మీర్. ఆల్రెడీ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కూడా అల్లర్లు జరుగుతున్నాయి. పాకిస్తాన్ సుప్రీంకోర్టే చెప్పింది, మన దేశం కాని దేశంలో మీరు ఎందుకు లొల్లి చేస్తున్నారని. వాళ్ళే మాది కాదని చెప్పారు. అది ఎవరిది ఇప్పుడు? పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనది, మన భారతీయులది. అఖండ భారత్ చేయడమే మన ఉద్దేశం. అది ఈ మూడోసారి మా కళ నెరవేరుతుందని నేను ఆశిస్తున్నా. హార్దిక శుభాకాంక్షలు అడ్వాన్స్గా మోడీ గారికి మా మండల పార్టీ తరఫున. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.